ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమం పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది టెన్త్ క్లాస్ బ్యాచ్ ఈ రోజైతే ఆత్మీయ కలయిక ఒక కార్యక్రమం అయితే ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమం ఉదయం నుంచి సాయంత్రం వరకు కొనసాగుతా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి సుమారుగా వంద మంది విద్యార్థులు అయితే ఇక్కడికి చేరుకునే పరిస్థితి. ఈ ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడికి వచ్చి వంద మంది ఒక పరిచయ వేదికగా తీసుకొని ఇక్కడ వాళ్ళకి ఫిఫ్టీ ప్లస్ అయింది కనుక ఈ యొక్క ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం చేసి ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి దాని తర్వాత గురువులను ఉద్దేశించి మాట్లాడి వాళ్ళని సన్మానం చేసి వాళ్ళని సంతోషపరిచి ఆ యొక్క కార్యక్రమాన్ని గురువులు సాగనిపించిన తర్వాత ఎవరిని వాళ్ళు పరిచయ వేదికగా ఇక్కడ ఒక పలాస జూనియర్ కాలేజీలో అయితే ప్రస్తుతం మనం ఉన్నాం. పలాస జూనియర్ కాలేజీ వేదికగా తీసుకుని పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మనతో పాటు నేను కూడా పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిదికి సంబంధించినటువంటి విద్యార్థులే నాతో పాటు నా కొలీగ్స్ ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం చేసేందుకు ఇంత ఘనంగా చేసేందుకు గల ముఖ్య కారణాలు ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంకి వచ్చినటువంటి ఈ యొక్క మన ఫ్రెండ్స్ అయితేనేమి, మిత్రులైతేనేమి, మీ తాలూ మన పిల్లలైతేనేమి, మన తాలూ బంధువులు అయితేనేమి ఇక్కడికి వచ్చి ఇంత ఎంజాయ్ చేశారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
అన్ని చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి.
పట్టకండి, వదిలేయండి.
తర్వాత ఎక్స్పైర్ అయిన మా పేరెంట్స్ కూడా గుర్తొచ్చారండి. అప్పుడు మాకు ఇక్కడ జాయిన్ చేసి పెట్టారు. అప్పుడు ఎంత ఆనందంగా అంత అయ్యిందో, మధ్యలో లైఫ్ వేరే మారి మళ్ళీ కార్యక్రమం జరుపుకోవటం వల్ల మళ్ళీ మా తల్లిదండ్రులు మాకు గుర్తొచ్చారు. ఆనందంతో అదే లోకంలో అలాగా నడుస్తుంది ఆనందంగా. ఇప్పుడు ఆ హ్యాపీ మూమెంట్లు ఉన్నాం. మీరు ఏం అడిగినా చెప్పలేకపోతున్నాం, ఇంకా ఎంజాయ్ చేద్దాం ఎంజాయ్ చేద్దాం అన్నట్టు ఉంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతే మళ్ళీ పాత జ్ఞాపకాలు, మళ్ళీ బాధ్యతలు అవన్నీ ఇక్కడ ఉండిపోదాం, ఏమిటి బాధ అక్కడికి వెళ్ళి అన్నట్టు ఉందండి.
అయితే ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీరైతే మీరైతే పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది బ్యాచ్ కి టాపర్ గా ఉండేవారు మాకు తెలిసిన విషయంగా. ఇక్కడికి వచ్చిన వైజాగ్ నుండి వచ్చినటువంటి ఎటువంటి సంతృప్తిని కల్పించింది ఇక్కడ?
చాలా హ్యాపీ అనిపించిందండి, చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగానే అప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తుకు రావడమే కాకుండా అవంతా ఒకటి ఒకటి గుర్తెచ్చుకొని చిన్నపిల్లలకి ఈ రోజు అందరితో ఓపిక లేకపోయినా కూడా మగపిల్లలతో కలిపి మరీ డాన్సులు చేసి అంత ఇది వచ్చి చిన్నపిల్లలు అయిపోయి నెక్స్ట్ దీంతో పాటు మా ఫ్యామిలీ అంటే మా వారిని, మా పాప యాక్చువల్ బెంగళూరులో చదువుతుంది, తనను కూడా అక్కడ ఇక్కడ రప్పించి మరీ ఇది చేసాం. అంటే మేము ఇలా చేస్తాము అని అని దానికి అంటే నేను తను చెప్పిన దానికి ఆ విధంగా మేము ఎంజాయ్ చేసాము. వాళ్ళ దృష్టిలో కూడా మేము ఒక మంచి పేరెంట్స్ ఇదయ్యాము. ఇవన్నీ మాకు ఈ కాలేజీ ఇచ్చిన జ్ఞాపకాలని అనుకుంటున్నాం. మరి
అప్పట్లో పదో తరగతి చదువుతున్నప్పుడు మీరైతే చాలా కామ్గా ఉండేవారు. ఇక్కడికి వచ్చేసరికి దానికి రొటీన్ ఒక విరుద్ధంగా కనిపించారు. ఈ రోజు ఈ వేదిక మీకు అలా చేసిందా? ఎలాంటి సంతృప్తి ఈ వేదికలో మీరు పొందారు?
సంతృప్తి అంటే చాలా సంతృప్తి, అంతవరకు అంటే చెప్పలేం, మాటలు కూడా రావట్లేదు.
మీరు చెప్పండి, మీకు ఎలా అనిపించింది ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం? మన మిత్రులైతే ఇక్కడ జరగడానికి ముఖ్యంగా నడుము కట్టుకుని చాలా ప్రయత్నాలు అయితే చేసి చాలా శ్రమించారు.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ నేను స్కూల్ డేస్కి వెళ్ళిపోయాను అనమాట. ఈ రోజంతా స్కూల్ డేస్ లోనే అయిపోతుంది మాకు.
మేము
ఈ పిల్లలు, భర్త అందరినీ మర్చిపోయాము. మేము చదువుకునే వయసులో ఏమి ఎంజాయ్ చేసామో దానికి రెట్టింపు ఇప్పుడు ఎంజాయ్ చేసాము.
మేము ఫిఫ్టీ ప్లస్ అనుకోలేదు, చిన్నపిల్లలం అయిపోయి ఈవేళ నా ఎయిటీ సెవెన్ ఎయిటీ ఎయిట్ బ్యాచ్కి వెళ్ళిపోయాము.
ఉమ్.
అలాగే ఎంజాయ్ చేసాం, చాలా సంతోషంగా ఉంది.
గతంలో ఒకసారి ఈ పరిచయ వేదిక ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జరిగినప్పుడు కూడాను ఇంకొకసారి ఈ అంటే ఈ కార్యక్రమం ఈ రోజు జరగ జరగడానికి గల కారణాలు ఏంటి?
అందరం ఐకమత్యంగా ఉండటం, పనులు చేసుకోవడం చాలా మిస్ అయిపోయాం కదండి అప్పుడు అందరం.
అప్పుడు చాలా మంది మిస్ అయిపోయారు కదా,
ఇప్పుడు చాలా రావడం హ్యాపీగా ఉందండి మాకు అందరికి,
చాలా సంతోషం.
ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు కూడా మీరు మాట్లాడడానికి మిస్ అవుతున్నారు.
చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఎటు ఈ రోజు మిస్ అయితే ఇంకా లైఫ్ లో మిస్ అయినట్లే, ఇంకా కలయిక అనేది జరగదేమో. ఏ ఏ విధంగా ఉంటుంది
ఏం కలుస్తుంది అనుకుంటే జరుగుతుంది కదా, అనుకుంటే జరుగుతుంది, ఎందుకు కలదు అని అనుకోలేం కదా.
మళ్ళీ ఇంకోసారి వస్తే బాగుంది అనిపిస్తుంది,
నెగిటివ్ ఎప్పుడు ఆలోచించకూడదు, పాజిటివ్గా ఉండాలి మనం
మళ్ళీ ఇంకోసారి చేస్తే బాగుంది అనిపించేస్తుంది.
అనిపిస్తుంది.
మీరు చెప్పండి మేడం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఆ మగవాళ్ళైతే అలసిపోయినప్పుడు కూడా మీరు అలవకుండా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అసలు పాత జ్ఞాపకాలు నెమరు వేసుకుని ఆ ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ అందరినీ చూసిన తర్వాత కూడా నేను ఆగో వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారు అనే ఫీలింగ్ కూడా నాకు లేదు. లేకుండా హ్యాపీగా నేను చేసేయాలి, నాకు వచ్చింది నేను చెయ్యాలి, ఆడాలి, గెంతాలి, చిన్నపిల్లని అయిపోయాను అనమాట. అందరి ముందు కూడా కనీసం సార్స్ ఉన్నారు, నా కొలీగ్స్ అబ్బాయిలు ఉన్నారు అనే ఫీలింగ్ కూడా లేదు నాకు. బెస్ట్ ఆఫ్ ఆల్ అలా రాలే, అందరినీ చూసాక ఆనందం అట్లా అనిపించింది. ఇలాంటివి ఇంకా జరుగుతూ ఉంటే రావాలి అనే ఆనందం కూడా వచ్చింది. చెప్పాలంటే టికెట్ క్యాన్సిల్ చేసుకుని కూడా మళ్ళీ ఒకే బెర్త్ మీద ఇద్దరే అడ్జస్ట్ అయ్యి, మా ఇద్దరు ఫ్రెండ్స్ ఒకే బెర్త్ మీద అడ్జస్ట్ అయ్యి మరీ వచ్చాం మేము. ఎందుకంటే ఈ ఎంటర్టైన్మెంట్ మళ్ళీ మాకు దొరకదు, మేము అందరినీ కలవాలి అనే చాలా యాంగ్జైటీతో వచ్చాము. ఇక్కడ కూడా అలానే ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా ఇలానే చేస్తూ ఉండాలని ఇలాంటి ఫంక్షన్ జరు ముఖ్యంగా ఏంటంటే పాపం ఇవన్నీ చేసిన బాయ్స్ కి ఈ కార్యక్రమానికి నడుం కట్టుకుని ముందుకు వచ్చారు, వాళ్ళందరికీ చాలా thanks, చాలా thanks. ఎందుకంటే ముందుకు రావాలి, ఏదైనా ఇంత కార్యక్రమం నడిపించాలంటే మేమేముందో కాసేపు వచ్చి వెళ్ళిపోతాము. సో వాళ్ళకు కూడా చాలా thanks ఇలాంటివన్నీ చేస్తున్నందుకు. మీ అందరికి, మీరు కూడా ఉన్నారు అందులో one of the member. So చాలా thanks. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా లాంగ్ నుంచి వచ్చాననే నా ప్రయాణంది కూడా మర్చిపోయాను నేను, కష్టాన్ని కూడా మర్చిపోయా.
కష్టాన్ని మర్చిపోయారట.
చాలా ఎంజాయ్ చేస్తున్నా.
అన్ని మర్చిపోవడానికి ఇది ఒక
అది ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ రోజు వదిలేసాం అన్నమాట. మా హస్బెండ్ కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేయలేదు నేను. ఈ రోజు పరిస్థితి అలానే వదిలేసి మొబైల్ అక్కడే ఉంది.
చాలా హ్యాపీ, అంతే అంతే. సో నేను చాలా హ్యాపీగా ఫీల్.
ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే మన బ్యాచ్ లో టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు పక్క పిల్లలతో కూడా మాట్లాడిన పరిస్థితి ఉండేది. ఇవాళ చూసుకున్నట్లయితే ఏకంగా స్టేజ్ లో వినాయకుడు డాన్స్ చూస్తుంటే అబ్బరపరిచేటట్టుగా ఉంది.
స్టేజ్ డాన్స్ చేసాం. స్టేజ్
అసలు ఈ యొక్క కళ ఎలా వచ్చింది?
అంతే ఫిఫ్టీ ప్లస్ ఫిఫ్టీ ప్లస్ అందరికి వదిలేసి వచ్చాం ఈ రోజు మాత్రం. ఈ ఒక్క రోజు లైఫ్ లో ఒక్క రోజు చాలు. తర్వాత అబ్బాయిలందరూ మాకు బాగా హెల్ప్ చేశారు, వాళ్ళ అన్నదమ్ములాగా హెల్ప్ చేశారు. జీవితాంతం మాకు వాళ్ళ సపోర్ట్ ఉండాలి, జీవితాంతం సపోర్ట్ ఉండాలి. పేరు పేరున వాళ్ళందరికి thanks.
ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేశారు. ఈ యొక్క కార్యక్రమం నడువు చేపట్టినటువంటి ఈ యొక్క ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళని కృతజ్ఞతలు చెప్తున్నారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో చదువుతున్నప్పుడు ఇంత ఫ్రీడమ్ ఉండేది కాదు. కానీ ఈ రోజు చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంత ఫ్రీడమ్ గా ఉన్నాము, మేము మా కష్టాన్నే మర్చిపోయాం అన్నట్టుగా ఆ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు వచ్చినటువంటి ఆ స్నేహితులు అంతే చెప్పగలిగిన పరిస్థితి. ఇక్కడ మనతో పాటు ఒక స్నేహితుడు ఉన్నారు. ఆ ఆయన అభిప్రాయం అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ యొక్క పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది సంవత్సరానికి సంబంధించినటువంటి పదవ తరగతిలో ఎంతమంది ఎవరికి పరిచయం ఉంది, అసలు ఈ ఇది ముఖ్య కారణంగా తీసుకుందాం. చెప్పండి, మీరు ఒక ఒక ఇక్కడ విద్యార్థిగా చదువుకున్నారు, మీలో మీకు తెలిసినటువంటి ఎంతమంది విద్యార్థులు, ఎంతమంది మీకు ఫ్రెండ్స్ పరిచయం ఉన్నారో చెప్పగలరా?
అసలు అప్పుడు అంత మగపిల్లల్లో అయితే చాలా ఎక్కువ మంది, బాయ్స్లో చాలా ఎక్కువ మంది పరిచయం ఉంది, చాలా మంది గుర్తుపట్టాను కూడా. ఆడపిల్లల్లో అయితే ఒక నలుగురు ఐదుగురు మాత్రమే గుర్తుపట్టగలిగాను. మిగతా వాళ్ళకి అందరూ కూడా మరి పిల్లల నుంచి తల్లులు అయ్యారు, తల్లుల నుంచి అమ్మమ్మలు అయిపోయారు. కాబట్టి గుర్తుపెట్టుకోవడానికి వీలు లేకుండా అయింది. కానీ చాలా సంతోషం, ఎందుకంటే ఎప్పుడో చిన్న చిన్నప్పుడు ఆడుతూ పాడుతూ ఇదే స్కూల్లో గడిపాము. ఈరోజు మేమందరం కలిసాక మాకు గతమంతా గుర్తొచ్చింది. ఇది చాలా చక్కనైన కార్యక్రమం. ఇది మా స్నేహితులందరూ కూడా చాలా శ్రమతో కూడినటువంటి కార్యక్రమం అయినప్పుడు కూడా కొంతమంది స్నేహితులు మాత్రం చాలా కష్టపడి అంతమందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి రప్పించి ఈ కార్యక్రమం బాధ్యతలంతా మోసినారు. వాళ్ళ శ్రమ మాత్రం చాలా పెద్ద శ్రమ. ఈ కార్యక్రమం వల్ల స్నేహభావం ఇంకా పెరిగి, అంటే బాధ్యతలైన వయసులో కొంచెం ఫ్రెండ్స్ అందరితోనే ఈ బాధ్యతలు పంచుకుని ఆత్మీయతలు పంచుకున్నందువల్ల కొంతవరకు రిలీఫ్ అయినటువంటి పరిస్థితి. కాబట్టి చాలా చక్కనైన కార్యక్రమం. ధన్యవాదాలు.
మీరు చెప్పండి, ఈ రోజు చూసుకున్నట్లయితే ఆ గతంలో చూ అప్పట్లో ఉన్న పరిస్థితి ఇప్పుడున్న పరిస్థితి ఏ విధంగా మార్పు ఉంది?
మార్పు ఉందో లేదో తెలియదు కానీ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మరి ఇలాంటి ఆలోచన ఎవరైతే ఇచ్చారో వారు నా ముందుకు వస్తే వారిని కౌగిలించుకోవాలంత ఆనందం నాకు కలుగుతుంది. కనుక ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టాలని ఆశపడ్డారో, ఎవరైతే ఇలాంటి కార్యక్రమం చేయాలని ఆలోచన కలిగి ఉన్నారో వారికి నేను మరి ఎక్కువగా కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియ- తెలియజేస్తున్నాను. తర్వాత అంటే ఇలాంటి రోజు మళ్ళీ వస్తుందో రాదో నాకు తెలియదు. అసలు ఆ ఏ క్షణం మనం చనిపోతామో తెలియని ఇలాంటి దినాల్లో కూడా ఇంత ఆనందము ఇంత సంతోషం ఉంటుందని నేను ఊహించలేదు. నేనైతే చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మరి లైఫ్ లో ఇటువంటి ఆనందాన్ని కూడా మిస్ అవ్వకూడదు. ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా నాలుగా సంతోషంగా ఉండాలని ఆశతో కోరుకుంటున్నాను.
మీ నాన్న చేపట్టినటువంటి కార్యక్రమం మీరైతే వచ్చారు. ఈ రోజు ఈ కార్యక్రమం మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా బాగా అనిపించింది. డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ సర్కిల్ కి మా సర్కిల్ కి చాలా డిఫరెన్స్ ఉంటది. చాలా హ్యాపీ అనిపించింది.
అంటే అప్పట్లో అంత డెవలప్మెంట్ కానీ ఒక ఎంకరేజ్మెంట్ కానీ ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఇప్పుడున్న స్టడీ, ఇప్పుడున్న కల్చర్ ఏ విధంగా ఉంది?
చాలా డిఫరెంట్ ఉంది. అప్పుడైతే అప్పుడున్నంత ఎమోషన్స్ అయితే ఇప్పుడు ఇప్పుడు లేవు, చాలా తక్కువ. చాలా హ్యాపీగా ఉంది, అంతే, బాగా అనిపించింది.
మీకు ఎలా అనిపించిందమ్మా?
అది ఇప్పుడైతే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అప్పుడు కన్నా చూసుకుంటే. ఆ లాస్ట్ అప్పుడైతే గర్ల్స్ ఎడ్యుకేషన్ కూడా ఇంకా అంత ఎక్కువ ఉండేది కాదు. ఇప్పుడు చూసుకుంటే గర్ల్స్ ఎడ్యుకేషన్ కూడా చాలా బాగుంది. కాకపోతే అప్పుడు చూసుకుంటే అఫెక్షన్ అయితే అవన్నీ చాలా ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు ప్రస్తుతం అయితే అఫెక్షన్ అవి చాలా తక్కువ.
అప్పటి చూసుకున్నట్లయితే ఎఫెక్షన్స్ కానీ గర్ల్స్ ఎడ్యుకేషన్ లో కానీ ముందంజలో చాలా తక్కువ ఉండేవారు అని చెప్పేసి అయితే నమ్మ చెప్తున్నారు. అయితే అప్పటికి ఉన్న ఎడ్యుకేషన్ కానీ ఇప్పటికి ఉన్న ఎడ్యుకేషన్ లో చాలా వేరి వేరియేషన్ అయితే పూర్తిగా ఉందనేసి పూర్తిగా నమ్మగలిగే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే దీంతో పాటు పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళ యొక్క అభిప్రాయం అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం.
చాలా బాగుంది.
ఓకే,
మీ ఫ్రెండ్స్ అందరూ చాలా ఎంజాయ్మెంట్ చేశారు. లేడీస్ కూడా చాలా బాగా డాన్స్ చేసి నేర్చుకొని బాగా పార్టిసిపేట్ చేశారు. మాకు చాలా మేము కూడా
అయితే ముఖ్యంగా చెప్పుకోవాలంటే మా ఫ్రెండ్స్ అయితే ఎంజాయ్ చేయలేదు. మీరు ఎంజాయ్ చేయడానికి గల ఏర్పాట్లు అయితే మాత్రమే చేస్తున్నారు. మీరు మాత్రం పూర్తిగా ఎంజాయ్ చేస్తున్నారు.
అన్ని బాగున్నాయి. ఏదో మీ నుంచి మేము కూడా చాలా ఎంజాయ్మెంట్ చేసాం.
మీరందరూ ఎంజాయ్ చేశారా లేదా అది కావాలని.
మేము కూడా ఎంజాయ్మెంట్ చేసాం. మీరు కూడా ఆ ఉన్నారు.
మీరు ఫిఫ్టీ కనిపించట్లేదు, ఫిఫ్టీన్ లోనే ఉన్నారనే ఫిక్స్ అయిపోయామండి.
చాలా చాలా బాగుంది.
అంటే ఇప్పుడు ఈ యొక్క ఆత్మీయతలకి ఇంకోసారి జరిగితే బాగుంటుంది అనుకుంటున్నారు.
ఇంకా ఇంకా చాలా బాగుంటది.
అంటే అప్పుడు వయసు ఎంత అవుతుంది?
కానీ
అప్పుడు మా
అప్పుడు ఓపిక ఉంటుందా నడిచేసే ఓపిక?
ఓపుకొని అప్పుడు కర్రలు పట్టుకుని నడుస్తారు అంతే.
అప్పుడు డిఫరెంట్ గా చేద్దాం
డిఫరెంట్ గా చేద్దాం, చాలా బాగుంటది.
ఈ కార్యక్రమం అనేది మేము రెండు వేల పదమూడు పద్నాలుగులో మా టెన్త్ క్లాస్ చదివి ఇరవై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా చేసుకున్నాము. అప్పటి నుంచి కూడా మిత్రులతో అందరితో కలివిడిగా ఉండి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ గ్యాదర్ చేస్తూ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకుంటూ అలాగే చేసుకుంటూ రెండు వేల పదమూడు తర్వాత మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి పదకొండు సంవత్సరాలు పూర్తి అయ్యి తర్వాత అది కూడాను అప్పుడు మేము చదువుకున్నకి టెన్త్ క్లాస్ చదివి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఇప్పుడు మాకు అందరికీ యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ గ్యాదర్ చేస్తూ మన మిత్రులందరూ తలా సాయం చేస్తూ అందరం కూడా సమానంగా కృషితో అందరూ ఒక ఇరవై పాతిక మంది మొత్తం తిరిగి ఈ కార్యక్రమానికి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ మనం ఇన్ఫర్మేషన్ చేసుకుంటూ మూడు మాసాలు కష్టపడి ఈ కార్యక్రమాన్ని ఈ వాటికి ఈ కార్యక్రమం ఈ విధంగా చేయడానికి ప్రయత్నించాం.
ఆనందంగా ఉంది. ఆ తర్వాత తోటి విద్యార్థులు మేమందరం కలిసాము, చాలా ఆనందంగా ఉంది. ఆ తర్వాత తోటి మన ఫ్రెండ్స్ లేడీస్ వాళ్ళతో మేము సరదాలు చేసుకున్నాము. ఆ తర్వాత మేము డ్యాన్స్ వేసాము, వాళ్ళు డ్యాన్స్ వేశారు, చాలా ఆనందంగా ఉంది. ఆ తర్వాత మాకు ఇప్పుడు ఫిఫ్టీ టూ అవుతుంది, ఫిఫ్టీ వన్ నుంచి ఫిఫ్టీ టూకి వచ్చాము. ఆ తర్వాత సిక్స్టీ అయితే మేము మళ్ళీ చేయాలని అనుకుంటున్నాం. మాకు అరవై సంవత్సరాలు అయితే ఇదే జోష్ మీద చేయాలనుకుంటున్నాం.
ఇదే ఇదే జోష్.
ఆ దేవుడి దయ వల్ల మాకైతే చాలా ఆనందంగా ఉంటుంది.
మిత్రులందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు మేము ఏ విషయమై తలపెట్టామో అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యామని నేను అనుకుంటున్నాను. సుమారుగా ఇప్పుడు ఆంధ్ర, ఒరిస్సా, తెలంగాణలో ఈ నూట ఎనభై ఫ్యామిలీలు అందరూ ఎవరు వ్యాపార విజయాల్లో, ఉద్యోగస్తులు, రకరకాల వృత్తుల్లో సెటిల్ అయిన వాళ్ళందరికీ గ్యాదర్ చేసి ఈ రోజు ఈ విధంగా కలపడంలో మేమైతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాము. వాళ్ళ అందరి ముఖాలలో వచ్చే ఆనందాన్ని చూసి మేము పడిన ఈ ఆరు మాసాల కష్టాన్ని అందరము మర్చిపోయినాము. ఈ విధంగా ప్రతి వన్ ఇయర్కి ఒకసారి కానీ సక్సెస్ చేయగలిస్తే అందరము హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇప్పుడు మన అందరి ఏజు యాభై సంవత్సరాలు అబోకి వచ్చాము. మనకి కుటుంబ బర్డెన్లు అందరూ ఏదో ఒక వృత్తిలో సెటిల్ అయ్యారు. ఇక్కడ ఇప్పుడు అందరికీ కావాల్సింది రిలీఫ్. ఈ రిలీఫ్ మనం ఏ విధంగా అనుభవించాలి, ఎవరితో స్పెండ్ చేస్తే, ముఖ్యంగా బంధుమిత్రులు అయితే ఎవరికి ఏదైనా మొగమాటాలు ఉంటాయి. మనం పదిహేనో సంవత్సరం పదిహేను సంవత్సరాల ఏజ్లో ఈ ఆడవాళ్ళతో మగవాళ్ళతో మనం ఇంత కలివిడిగా ఉండడం అనేది ఎప్పుడూ జరగలేదు. ఇప్పుడు యాభై సంవత్సరాలకు వచ్చిన తర్వాత మన బాధ్యతలన్నీ నెరవేరాయి. ఇప్పుడు మనం చేయవలసింది హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయడం. మనం హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేసామంటే ఆటోమేటిక్గా మన ఏజ్ పది సంవత్సరాలు క్రిందకు వచ్చినట్టే. మనం హ్యాపీగా ఉండాలంటే పది మంది మిత్రులతో రోజుకి ఒక పది నిమిషాలు మాట్లాడినట్టయితే ఆటోమేటిక్గా మన లైఫ్ ఆయుష్ ఆ భగవంతుడే చెప్పాడు, మనం ఆయుష్ పెరగాల అంటే మన మిత్రులతో హాయిగా ఎంజాయ్ చెయ్యాల. అటువంటి అవకాశం మేము అందరము కష్టపడి ఈ రోజు అందరికీ కల్పించాము. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. సుమారు ఇప్పుడు అందరిది యాభై సంవత్సరాల ఏజ్ అయినా పదిహేను సంవత్సరాల పిల్లల్లాగా అందరూ హ్యాపీగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంజాయ్ చేశారు. ఎటువంటి ఫంక్షన్లు మన మిత్రులందరూ సహకరిస్తే మేము ప్రతి ఏడాది చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాము. ఈ రోజు మా ఫంక్షన్కి మన ఫంక్షన్కి అందరూ అన్ని విధాలా హెల్ప్ చేసిన బంధుమిత్రులందరికి కూడా ధన్యవాదాలు. మన గురువులందరూ కూడా ఈ రోజు సన్మానం చేసిన తర్వాత వాళ్ళ ముఖాలలో చూసిన ఆనందాన్ని, ఈనాళ్ళు మనం పడిన కష్టాన్ని వాళ్ళ ముఖంలో చూసిన ఆనందంతో మైమర్చిపోయాము. ఇలాంటి కార్యక్రమం మరలా మరలా జరగాలని ఆ భగవంతుడికి నేను ప్రార్థిస్తున్నాను.
ఇలాంటి కార్యక్రమం మళ్ళా మళ్ళా జరగాలని జరగాలని మన ఈయన అయితే చెప్పారు.
మరలా మరలా జరగాల,
ఇదే సాధ్యపడుతుందా?
పడుతుంది.
ఎలా
మనమే మనమే దాన్ని సాధన చేసుకోవాలా. వీలున్నంత వరకు ప్రతి సంవత్సరం చేస్తే అదొక చాలా సంతోషం అని నేను ఊహిస్తున్నాను. అది నాకు చాలా సాటిస్ఫాక్షన్. నేనైతే మాత్రం మళ్ళీ మళ్ళీ చేయాలన్నాక తపనైతే నాకుంది. దాన్ని మన ఫ్రెండ్స్, మన క్లాస్మేట్స్ అందరూ ఆ సహకారాన్ని సహకరిస్తే మనం చేసుకోగలం. అది నా ఆలోచన.
అది పరిస్థితి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎనభై ఏడు ఎనభై ఎనిమిది బ్యాచ్ కి సంబంధించినటువంటి పదవ తరగతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో యాభై సంవత్సరాల ప్లస్ కనుక ఈ యొక్క ప్రత్యేక కార్యక్రమం అయితే ఆత్మీయ కలయిక జరిగింది. ఈ యొక్క ఆత్మీయ కలయిక ఇంకా ప్రతి ఏడాది చేయగలిగితే ఇంకా ఆనందింపజేస్తారని చెప్పేసి ఇక్కడ ముక్త కంఠంగా చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. వీడియో జర్నలిస్ట్ జగన్ తో సురో, ఎస్ఆర్ టీవీ, పలాస.
మూడౌట్ అయిపోతున్నారు నాయన.